నేను ప్రధాన పాపిని, నేను దీనుడిని. ఎంత స్టేటస్లో బైబిల్ ట్రైనింగ్ విషయంలో గమాలియేలు పాదాల యొద్ద నేను తర్ఫీదు పొందిన వాడని. అంత గొప్ప ప్రయాణికుడు, మిషనరీ అంటారు ప్రయాణికుడిని, ఎందుకంటే దేవుని సువార్త చేస్తూ ఆయన క్రీస్తుని చూడండి 8వ వచనంలో 3:8 ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో, నిశ్చయంగా నా ప్రభువైన యేసుక్రీస్తుని గురించి అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తము నష్టంగా ఎంచుకుంటున్నాను. నేను క్రీస్తుని సంపాదించుకోవడానికి నేను పునరుద్ధాన ఫలం పొంద, అవన్నీ 11 చదువుకుంటూ శ్రమలు పాలువానికి ఎట్టుదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకుని వాటిని దేంతో సమానం అంటామా? పెంట. ఆయన డిగ్రీలన్నీ పెంటతో సమానం అంటున్నాడండి. మనకేముండాలి? MA, LLB, DDL, BDL ఇవన్నీ రాయాలి. ఒక డిగ్రీ తక్కువైంది ఒక ఆయనకి. బాబు అక్కడ లిట్ అని పెట్టాలి. ఆయన ఎంఏ లిట్ వేయడంట, లిటరేచర్ అయినట్టు LETT అని పెట్టాలట. ఏం తక్కువ వచ్చినా ఒప్పుకోం బాబు, ఈ ముంద రెవ పడలేదు, రెవరెంట్ పడలేదు బాబు, ఈ క్రింద ఇంకా ఏదో ఆ కింద నా డిజిగ్నేషన్ ఏంటి తెలుసా? Most right reverend ordinator and moderator. అబ్బాబ్బాబ్బా, పౌలు గారేమో అన్నీ తగ్గించుకుని నేను మీ సహోదరుణ్ణి, నేను క్రీస్తు. పౌలు గారి టైటిల్ ఏంటో తెలుసా మీకు? పౌలు గారి టైటిల్ ఏంటమ్మా? పౌలు గారి బిరుదు ఏంటో తెలుసా మీకు? చూడండి మరి ఆయనే రాసుకున్నాడు, నేను కాదు. పౌలు గారు ఆయన టైటిల్ ఆయనే రాసుకున్నాడు. ఏమని? ఆయన గురించి మీరు చూస్తే ఉత్తరంలో ఇలా రాస్తాడు, క్రీస్తు ఖైదీని అని రాశాడు. ఎవరంటే ఆయన? క్రీస్తు ఖైదీ. ఈ మాట చెప్పుకోవడానికి ఎంత సిగ్గుపడకుండా క్రీస్తు కొరకు I'm jailer, క్రీస్తు ఖైదీని. ఖైదీ అనిపించుకోవడం మనకి ఎంతో నామోషిగా ఉంటుంది. ఆయన తన లెటర్స్లో రాశాడు, స్వార్థ పక్షముగా నేను క్రీస్తు. మొదటి అధ్యాయం చదువుకుంటే మీకు ఆ విషయాలు కనిపిస్తూ ఉంటాయి. కనుక ప్రభునందు ప్రియులారా, ఆయన క్రీస్తు ఖైదీగా ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. తగ్గించుకోవడం, పౌలు గారికి అన్ని యోగ్యతలుండి, అన్ని అర్హతలుండి, అన్ని పట్టాలుండి, అన్ని డిగ్రీస్, డిగ్నిటీ అండ్ డిగ్రీస్ ఉండి కూడా తగ్గించుకున్నాడు. ఒక్క మెట్టు దిగ్గలవా? ఒక డిగ్రీ అమ్మా, ఒక డిగ్రీ తగ్గించుకోగలవా నువ్వు?
దీనికి ఎంత డిగ్రీ కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క డిగ్రీ. కాబట్టి ప్రియులారా, మన డిగ్రీలు తగ్గాల. దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు డిగ్రీ తగ్గాల. ఇంగ్లాండ్ దేశపు రాణి ఆలయంలోకి వచ్చినప్పుడు ఆయన పిలుస్తున్నాడట, అయ్యా రాణి గారు, మీ కొరకు ప్రత్యేకమైనటువంటి అమ్మా సీటు ఏర్పాటు చేశాం అని అంటే, నేను చర్చిలో అందరితో సమానమని ఆవిడ మూలన కూర్చుని ప్రభుని ఆరాధించిందట. ప్రియులారా, దేవుని సన్నిధిలో నువ్వు ఆర్డిఓ అయినా, కలెక్టర్ అయినా, ఐఏఎస్ ఐపీఎస్ అయినా కూడా ప్రభు పాదాల దగ్గర ఆరాధికుడివే. చర్చికి వచ్చేటప్పుడు ఆరాధికుడు. చర్చి బయట నువ్వు ఎవరో నాకు తెలియదు, కానీ చర్చిలో మాత్రమే తగ్గించుకోమంటలేదు. ఆ ఉద్యోగాన్ని బట్టి నువ్వు నడువు, కానీ మిగిలిన నీ బ్రతుకులో, నీ లైఫ్లో తగ్గింపు ఉండాలి. పౌలు గారు దర్శనాలు పొందిన వాడయిండి కూడా, పౌలు గారికి ఎన్నో ఊళ్ళు తిరిగే దేవుడు అవకాశం ఇచ్చాడు. కానీ ఆయన ఏం చెప్పుకుంటాడంటే క్రీస్తు ఖైదీని. ఆ మాట నాకు బాగా నచ్చుద్దండి ప్రియులారా. ఆయన క్రీస్తు ఖైదీనైన నేను ఎలాగునా దేవుని పక్షంగా నిలబడడానికి, దేవుని పక్షంగా నడవడానికి దేవుడు నాకు యోగ్యత ఇచ్చాడు. మీరు ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన 3వ అధ్యాయం మొదటి వచనం చదవండి. మీరు చెప్తున్నారు కానీ మాకు చూపిస్తే మీకు పట్టుకుంటది కదా.
ఈ హేతువు చేత
ఈ హేతు చేత అన్య జనుల నిమిత్తము క్రీస్తు యొక్క ఖైదీనైన పౌలను నేను
క్రీస్తు ప్రార్థించుచున్నాను.
మా అడ్రస్ ఏంటి, ఎలా పరిచయం చేసుకుంటున్నాడు? ఆ బిషప్ గారిని మాట్లాడుతున్నానండి. నేను ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు ఏమంటాను, బిషప్ గారిని మాట్లాడుతున్నానండి. అవతల రెస్పాండ్ అవ్వాలి నాకు అలాగా. కానీ పౌలు గారు ఎంత తగ్గించుకున్నాడో తెలుసా? క్రీస్తు ఖైదీని నైనా నేను, జైలుకి వెళ్ళినోడినైనా నేను అని రాస్తున్నాడు. అది ఆయన పరిచయం, అది ఆయన పరిచయం ప్రియులారా. సో ప్రభునందు ప్రియులారా, నీవు ఆ రీతిగా తగ్గించుకోవటానికి, పెంటతో సమానంగా ఎంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావా? తగ్గింపు స్వభావాన్ని పొంది ఉండాలని మనవి చేస్తున్నాను. ఇంకొక మెట్టు, ఇంకొక దాసుని మీకు చూపిస్తాను. ఆయన ఆ వంశావళిలో ప్రధానుడు, దేవునికి ఇష్టమైన వాడు. మరి యేసుక్రీస్తు శరీరధారిగా రావడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రత్యేక వంశం. ఆయనకున్న బిరుదులు చెప్తాను చూడండి. ఆయనకున్న బిరుదులు ఏంటంటే జనములకు తండ్రి అని పేరు ఆయనకి. ఆయనకున్న పేరేంటి తెలుసా? జనములకు తండ్రి. రెండో బిరుదు ఏంటో తెలుసా ఆయనకి? దేవుని స్నేహితుడు. మూడోది ఏంటో తెలుసా? విశ్వాసులకు తండ్రి. నాలుగోది ఏంటో తెలుసా? భూమి మీద ఉన్నటువంటి సమస్త జనాలు నీ మీద, నీ ద్వారా ఆశీర్వదించబడతాయి. నువ్వెవరిని ఆశీర్వదిస్తావో నేను వాళ్ళని ఆశీర్వదిస్తాను, నువ్వెవరిని శపిస్తావో వాళ్ళని నేను శపిస్తాను అని అంత పేరు కలిగిన వాడు ఎవరు చెప్పండి? అబ్రహాం. ఆయన ఏమంటున్నాడో చూడండి ఒకసారి. ఆదికాండం 18వ అధ్యాయము 27వ వచనములో, ఆదికాండం 18వ అధ్యాయం 27వ వచనములో, అందుకు అబ్రహాం, ఇదిగో ధూళి, ధూళియు బూడిదినైనా.
బూడిదయునైనా నేను ప్రభువుతో వాటిని.
అబ్రహాం గారు దేవుని స్నేహితుడని బిరుదుందా లేదా? యాకోబు పత్రిక 2వ అధ్యాయంలో ఉంటుంది. అబ్రహాముకి విశ్వాసులకు తండ్రి అని హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంటది కదా. అబ్రహాము అనేక జనాలు ఆశ్రయించబడతాడని ఆదికాండం 12లో ఉంటది కదా. అబ్రహాము గారు మరి జనములకే తండ్రి అని అబ్రహాం అని పేరుకి అర్థం అది కదా. అలాంటి అబ్రహాం గారు దేవుని దగ్గరికి వచ్చేటడికి ఏమంటున్నాడు? దుమ్మిని, ధూళిని, బూడిదిని, నన్ను బూడిదంటావా? నా మీద బూడిద ఎత్తిపోస్తావా? అబ్రహాం గారు ఏమంటున్నాడు? Dust, I am dust. బూడిదని ఎంతగా తగ్గించుకుంటున్నాడు చూడండి. బూడిది లాంటి బూడిదిగా తగ్గించుకున్నాడు. తగ్గింపు స్వభావం వాళ్ళలో ఉంది. యేసు ప్రభులు వారు వస్తే 100 ఏళ్లలో నేల మట్టుకు సాగిలి పడిపోయాడట, వంగిపోయాడు. నాకు 100 ఏళ్ళు ఉన్నాయి కదా, నేను కూర్చోలేను అనలేదు దేవుడి దగ్గర, మోకరించి సాగిలి పడిపోయాడు. నాకు 380 మంది పనోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు దేవునికి కోడిని కోడి కొయ్యాలనుకోండి, కోడిని ఆయనే పరిగెత్తి పట్టుకోవాలా ఏంటి? ఒక మంచి కోడి పెట్టను తీసుకొచ్చి, అంటే మన భాషలో చెప్తున్నా, ఆయన దూడను తీసుకొచ్చాడు అనుకోండి, అలాగా ఆయన పరిగెత్తి కోడిని పట్టుకోవడానికి ఎంత కష్టం అవుద్ది? 100 ఏళ్ళ ముసలోడు. అలాగా ఆయనే కోడిని పట్టుకుని ఆయనే కట్ చేసి ఆయనే వండి పెట్టడం, ఆయన ప్రేమ తగ్గింపు దేవునికి చేస్తున్నాను. ఇది ప్రభు దగ్గరికి వచ్చేవాడు దీన మనసుతో రావాలి. తన్ను తాను మత్తయి సువార్తలు కూడా రాస్తాడు, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడును, తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడును అంటాడు. నువ్వు హెచ్చించుకుంటే తగ్గించబడతావమ్మా. నువ్వు హెచ్చించుకుంటే ఏం చేయబడతావు? తగ్గించబడతావు. నువ్వు తగ్గించుకున్నట్లయితే ప్రతి దాంట్లో తగ్గిపోనిలే, పోనీలేండి. ఎంతకాలం తగ్గించుకోవాలని అని అనుకో, ఎన్నిసార్లు అయినా తగ్గించుకో. ఎన్నిసార్లు క్షమించాలి అని అనుకో, తగ్గించుకో, తగ్గించుకో. తగ్గింపే నిన్ను హెచ్చించేవాడిగా, ఒకప్పుడు తల ఎత్తేవాడిగా చేస్తాడు. నీవు ఎక్కడైతే నువ్వు అవమానపరచబడ్డావో, ఎక్కడైతే నువ్వు తల దించుకున్నావో, అక్కడే దేవుడు నిన్ను తల ఎత్తేవాడిగా నిన్ను చేయబోతూ ఉన్నాడు. అనరాని మాటలు అన్నారు, హింసించారు, దూషించారు, అమ్మివేశారు యోసేపుని. అన్నలారా నన్ను ఎందుకు ఇలా బాధ పెడుతున్నాడు అన్నాడు. అన్నలారా నన్ను ఎందుకు ఇలా హింసిస్తున్నారయ్యా, అన్నలారా నన్ను ఎందుకు అమ్మేస్తున్నారయ్యా, అన్నలారా నన్ను ఎందుకు గోతులో పాడేశారని మొత్తుకున్నాడు. నోరు నొత్తు కొట్టుకున్నాడు. వాళ్ళ వెనల తగ్గించుకున్నాడు. అన్నల్ని ఏమనలేదు. కానీ అన్నలు ఒకప్పుడు ఈయన పొజిషన్ మారిపోయింది. ఎప్పుడూ ఒకే పొజిషన్ ఉండదు కదా. దేవుడు మనల్ని లేపుతాడు. దేవుడు మనల్ని కొద్ది కాలం మీరు తగ్గించుకున్న తర్వాత, ఈ నిందలు కొన్ని శ్రమలు అనుభవించిన తర్వాత ఆయన మనల్ని లేపినప్పుడు, అన్నలు వచ్చినప్పుడు ఏ వచ్చారా అని కాలు రగలేదు. అన్నలను చూసి దుఃఖం పట్టలేక వాళ్ళని పరీక్షించడానికి ఏవో చిన్న చిన్న టెస్టులు చేశాడు తప్ప వాళ్ళ మీద ద్వేషం మీద కాదు. బైబిల్ అండర్స్టాండ్ చేసుకుంటే వాళ్ళని పరీక్షించడానికి వీళ్ళు ఇంకా మారారా లేదా, వాళ్ళలో ఉన్న దుర్గుణాలు బయట పెట్టడానికి. నేనేమంటానంటే వాళ్ళలో ఇంకా కోపతాపాలు, వాళ్ళలో ఇంకా అసూయ ద్వేషభావాలు, వాళ్ళలో ఇంకా గొడవ తార్పణలు ఏమన్నా బయటికి లాగేయడానికి యోసేపు పనిచేస్తున్నాడు. అన్నా ఈ గిన్నె ఎవడు పట్టుకెళ్ళాడు అని ఆయనే పెట్టించాడు, ఈ రోకలి ఆయనే పెట్టించాడు. ఎందుకని? తమ్ముని చూడాలని ప్రేమ, ఎందుకని వాళ్ళని హత్తుకోవాలని ప్రేమ. దెబ్బలాడుకోకుండా అన్నలారా, మీరు నన్ను ఏం చేయలేదు, దేవుడే నన్ను ఇక్కడికి పంపించాడని వాళ్ళకి అన్నం పెట్టడానికి, వాళ్ళని పోషించడానికి నేను మీ మీద కాలు రగలేస్తాను అనలేదు. అయ్యా దేవుడు లాంటోడు అని యోసేపుని అంటుంటే యోసేపు అంటాడు నేను దేవుళ్ళు అంటున్నా, మీరు దేవుడు నేనేమన్నా క్షమించడానికి దేవుడు క్షమిస్తాడు, ఎందుకు మీరు అలాగాని ఏడ్చాడు యోసేపు. అది తగ్గింపు. సమయం దొరికిందని రివెంజ్ తీర్చుకోలే. ఇప్పుడు రా, ఇప్పుడు నా టైం వచ్చింది, అప్పుడు నన్ను గోతులు పాడేశారు కదరా, ఇప్పుడు కాళ్ళ దగ్గర రండి మొక్కండి అన్నాడా? టైం దొరికింది అయ్యా, ఇప్పుడు రండి మొక్కండి నా కాళ్ళ మీద పడండి అన్నాడా? అనలేదు, తగ్గించుకున్నాడు. యోసేపు తగ్గింపును బట్టి దేవుడు అతను హెచ్చించాడు. యోసేపు యొక్క దీన జీవితాన్ని బట్టి దేవుడు అని హెచ్చించాడు. ఎవరు దేవుని దృష్టికి తగ్గించుకుంటారో, ఎవరు తమ హృదయాలలో దేవుని దృష్టికి సబ్మిట్ చేసుకుంటారో దేవుడు. నేను ఇప్పటికే ముగ్గురు గురించి చెప్పేశాను. ఒకటి యేసు ప్రభు వారు, రెండవది పౌలు గారు, మూడవది అబ్రహాం గారు, నాలుగవది యోసేపు కూడా టచ్ చేశాను. ఆ లిస్టులో ఆయన లేడు, అలాగొచ్చాడు ఆయన. కనుక కాబట్టి ఆయన కూడా వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక ఆయన ఉన్నాడు లిస్టులో, ఆయన గురించి చెప్తాను చూడండి. ఆయన మరి సకల విద్య నైపుణ్యత గలవాడు, సకల శాస్త్ర ప్రావీణ్యత గలవాడు, మరి గొప్ప నాయకుడు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడగలిగినవాడు, దేవుణ్ణి చూడగలిగినోడు, భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు, ధర్మశాస్త్రానికి ప్రతినిధి, మంచి ఆర్కిటెక్చర్, లేకపోతే మంచి నేర్పరి కలిగినోడు, మరి యుద్ధం చేయటంలో నెంబర్ 1. అలాంటి వాడు ఏమంటున్నాడు తెలుసా? నిర్గమకాండం 3వ అధ్యాయం 11వ వచనంలో, నిర్గమకాండము 3వ అధ్యాయం 11వ వచనం చదువుతారండి.
అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును
అందుకు మోషే, నేను ఫరో ఎదుటకు వెళ్ళుటకును,
ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడ్కొని పోవుటకును
ఇశ్రాయేలును ఐగుప్తులోకి తోడుకుని పోవుటకును నేను ఎంతటి వాడిని ప్రభువా, నేనెంతటి వాడిని, నా ఇల్లు ఏపాటిది, ఏమండి నేనెంతటి వాడిని దేవుని దగ్గర ఆయన అంటున్నాడు.
ఎంతటి వాడనని దేవునితో
4:11 ఆయన అంటున్నాడు ప్రియులారా, 4:11లో కూడా ఆయన అంటున్నాడు, ఇదిగో నేను 10వ వచనం అనుకుంటా. అందుకు మోషే ప్రభువా, 10వ వచనం చూడండి.
ఎంత మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పుడు నేను.
ఇప్పుడు నేను నా నోటిని ఏర్పరిని కాను, నోటిన మాంద్యము గలవాడు, నాలిక మాంద్యము గలవాడునని యెహోవాతో చెప్పగా నీ వెళ్ళబ్బాయి, నేను నీకు తోడుగా ఉంటాను. అయితే మోషే సకల విద్య ప్రావీణ్యత కలిగినవాడని కూడా మీకు అక్కడ ఉంటుంది. ఎక్కడ ఆ రెండవ అధ్యాయంలో ఆ ఫరో ఇంటి దగ్గర మొదటి అధ్యాయంలో సకల శాస్త్ర ప్రావీణ్యతలు రెండవ అధ్యాయంలో నేర్చేసుకున్నాడు ఆయన మోషే గారు. మీకు ఇంకా కావాలంటే ఆ మోషే గారి గురించి ఎక్కువ విషయాలు అపోస్తుల కార్యములు 7వ అధ్యాయంలో ఉందండి. ఏమంటే మోషే గారు మీరు ఇక్కడ నత్తోడంటే నత్తోడు అనుకోకండి, ఆయన దేవుని దగ్గర అలా తగ్గించుకుంటున్నాడు. అంత నిజంగా మా నత్తోడు అనుకోకండి మీరు. 7వ అధ్యాయం అపోస్తుల గారు కొత్త నిబంధనలు ఆయన గురించి సవివరణంగా ఇచ్చారండి. కొత్త నిబంధనలు అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 22వ వచనం చదవండి.
మోషే
అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 22వ వచనం. మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందు కార్యముల యందు ప్రవీణుడై ఉండెను.
ఐగుప్తీయుల సకల విద్య మాటలేదు.
చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. మాట మాంద్యం గలవాడని తగ్గించుకున్నాడు. ప్రభువా నన్ను వదిలేనాయన, నేను ఎంతటోడినయ్యా, నా బలమే పాటిదయ్యా, నేను దీనుడునయ్యా అంటున్నాడు. లేదు, నువ్వు బలవంతుడిగా ఉండాలా, నీవు నాయకుడు. తగ్గించుకోవటం అది, నేనెంతటి వాడిని ప్రభువా. ప్రియులారా, తగ్గింపు ఉన్నదా నీకు? బాబు తగ్గించుకుంటున్నావా? బల దగ్గరికి వచ్చినప్పుడు తగ్గించుకుంటున్నావా? దేవుని దగ్గర తగ్గించుకుంటున్నావా? ఓర్చుకోగలుగుతున్నావా? మీలో ఎవరైనను బల్ల దగ్గరికి వచ్చినప్పుడు వ్యాజ్యమేమైనా కనబడిన యెడల మీరు ఒప్పుకొని రావాలని ఉంది కదా. తగ్గింపేది? తగ్గింపు కావాలి. మోషే తగ్గించుకుంటున్నాడు. ఇదిగో 250 మంది తిరగబడిపోయారు. మోషే రండిరా చూసుకుందాం అన్నాడా? వాళ్ళ ముందు ఏమన్నాడమ్మా? ఏమన్నాడా? ఏమన్నాడు వాళ్ళందరూ తిరగబడితే? సంఖ్యాకాండంలో మీకు తెలియట్లేదు కాబట్టి చూపించాలి మరి. సంఖ్యాకాండము 16వ అధ్యాయం కదా, ఎస్ రైట్. సంఖ్యాకాండము 16వ అధ్యాయం. జనులందరూ పోగొడిపోతే మోషే గారు వాళ్ళు హెచ్చించుకున్నప్పుడు ఒక పని చేశాడు ఆయన. మీతో మాకు ఇక పని లేదన్నప్పుడు మోషే ఏం చేస్తున్నాడు? అక్కడ చక్కగా రాయబడి ఉంటుంది. వాళ్ళందరి ఎదుట మోషే గారు ఏం చేశారంటే 4వ వచనం,
మోషే ఆ మాట విని సాగిలపడెను.
మీరు ఎలా హెచ్చించుకుంటున్నారంటే మోషే కోరహు అబీరాముల ఎదుట సాగిలి పడ్డాడట. నేను హెచ్చించుకోవడం ఏంటి? నేను కోరుకున్నానా? నేను వద్దన్నానే, నన్ను దేవుడు తీసుకొచ్చాడు కదా. సంఘమాని సాగిలి పడిపోయాడట. ఒక్క మాట అనలేదు ఆయన. ప్రియులారా, మోషే దగ్గర ఉన్న క్వాలిటీ ఏంటంటే సాగిలి పడిపోవడమే. తిరగబడలేదు, ఏమనలేదు, దేవుడు చూసుకుంటాడు, నేను సాగిలి పడుతున్నాను. ఒక్కొక్కసారి మనల్ని ఆయా మాటలు అన్నప్పుడు మోషేలో ఉన్న తగ్గింపు. ఇంకొక ఆయన తగ్గింపు చెప్తే మీకు ఇంకా చాలా బాగుంటుందండి. పరిశుద్ధ గ్రంథంలో ఆయన అంత తగ్గించుకున్నాడంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఆయన అంత తగ్గించుకున్నాడంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది ప్రియులారా. ఆయనకి మోషే గారు తగ్గించుకోవటంలో ఒక్క దెబ్బ కొట్టాడు అనుకోండి, ఒక్క పంచిచ్చాడు అనుకోండి మోషే, ఏమవుద్ది? ఒక్క గుద్దుకి మనం మీరు ఇంకా అలాగ కుస్తీ పట్టి ఇలాగ నాలుగు గుద్దులు గుద్దాలేమో. సింపుల్గా ఒక పంచి ఇచ్చాడు, చచ్చిపోయాడు. ఎవరు? ఐగుప్తీయుడు. ఫస్ట్ ఫస్టే బయటకు వచ్చాడు. సకల విద్య నైపుణి, కరాటీ, ఆయనకి కరాటీ వచ్చు, బ్లాక్ బెల్ట్ వచ్చు, కుంగుపు వచ్చు, మీ దగ్గర ఎన్ని ఉన్నాయన్నీ వచ్చాయి ఆయనకి. ఎందుకంటే అవన్నీ నేర్చుకున్నాడు ఆయన, రాజకుమారుడు కదా. ఏ కుమారుడమ్మా? జిమ్ మీరేం చేశారు గాడిదగుడ్డు? ఆయన బోల్డ్ చేశాడు. జిమ్ అప్పుడే ఉంది, ఇప్పుడు జిమ్ కాదండి. బయటకు వచ్చాడు, ఎవడో క్రిస్టియన్ కొడుతున్నాడు ఇస్రాయేల్, మనోడు జిమ్ గిమ్మి వెళ్ళి వచ్చాడు కదా. వెళ్ళి రాగానే ఏంట్రా మా ఓన్ పట్టుకున్నాను, అలా అలా బుగ్గ మీద దెబ్బ కొట్టాడు, బ్లడ్ పడిపోయి చచ్చిపోయాడు అవుతాడు. పాస్టర్ గారు తగ్గించుకుంటున్నాడు కదా అని అనుకోకండి. నిన్న ఒక ఆయన చెప్తున్నాడు, సరిగ్గా కొట్టాడంటే ఇంకెందుకు పని చేయరట. కానీ ఆ అనుమతి దేవుడు పాస్టర్ గారికి ఇవ్వలేదట. దేవునికి స్తోత్రం కలుగును కాక. మోషే మిక్కిలి సాత్వికుడు, తగ్గించుకున్నాడు ఆయన. ఇక ఈయన గురించి చూస్తే నాకు చాలా ఆశ్చర్యమైంది. చివరి మాట ఇంతో చెప్పి ముగించేద్దాం, టైం అయిపోతుంది. మొదటి సమూయేలు గ్రంథం 24వ అధ్యాయం 14 చదువు.
ఇశ్రాయేలు రాజు ఎవరిని పట్టుకొని బయలుదేరి వచ్చి
ఇశ్రాయేలు రాజు ఎవరిని పట్టుకొని బయలుదేరి వచ్చాడు?
ఏ పాటి వారిని
యాపాటి వాడిని తరుముచున్నాడు.
తరుముచున్నాడు? చచ్చిన కుక్కను కదా, మిన్నల్లిని కదా, యెహోవా నీకును నాకు.
చచ్చిన కుక్కను కదా, మిన్నల్లును కదా. అమ్మా దావీదు భక్తుడు నేను ఎవరిని అంటున్నాడు? చచ్చిన కుక్కనే, బతికిన కుక్క కాదు, కుక్కలా అంటోని కదా. కుక్క అన్నారనుకో ఎవరు నిన్ను? ఎవరన్నా కుక్క అన్నారనుకో, నన్ను కుక్క అంటావే, నువ్వు డబల్ కుక్కవే, ఊరు కుక్కవే, ఊరు కుక్కవే, ఊరు కుక్కవే కదా. కుక్క ఆయన ఏమనుకున్నాడు? నేను చచ్చిన కుక్కని కదా. ఇంకేమన్నా అంటాడట? మిన్నల్లుని కదా. మిన్నల్లు తెలుసా? మిన్నల్లు చిన్న నల్లు ఉంటుంది కదా, చిన్న నల్లుని కదా నేను. ఇలాంటి నల్లుని నువ్వు ఇశ్రాయేలు రాజు అయ్యుండి దేశంలో సింహాసనం మీద కూర్చుని నన్ను అట్టుకున్నావేంటి నాయనా? బాబు నాయనా దావీదా నా కొడుక తప్పైపోయిందిరా అంటాడు కింద, క్షమించరా నన్ను అంటాడు రాజుగారు. ఎంతగా యుద్ధం చేయగలవాడు, నేర్పరిగలవాడు, ఆయన దేవుని ఇష్టానుసారుడు అని పేరు పొందినవాడు. కీర్తనలు 100 కీర్తనలు రాశాడు. గిటారా వాయించగలడు, సింహాల్ని చీల్చగలడు, తోడేల్ని చంపగలడు, గొల్యాతుని ఓడగట్టగలడు. ఆల్రెడీ అయిపోయినాయి అప్పటికి, అవన్నీ అయిపోయినాయి. మొదటి సమూయేలు 24 వచ్చేటప్పటికి హీరోచితమైన ఓ సౌలుకి 1000, దావీదుకి 10,000 అని జయధ్వనులు పొందినవాడు ఇప్పుడు ఏమన్నాడు రాజుగారి దగ్గర? కుక్కను కదా, మామూలు కుక్క కాదు, చచ్చిన కుక్కను కదయ్యా నన్ను అట్టుకో.
చచ్చిన కుక్క అంటే ఊరుకుంటారా మీరు? ప్రియ దేవుని బిడ్డలారా, చచ్చిన ఎంతగా తగ్గించుకున్నారో వాళ్ళు. సహోదరులు తరుముతున్న శత్రువు చంపడానికి వచ్చాడు. 24 అధ్యాయులు చంపడానికి వచ్చాడు దావీదుని. అతను చంపేదుడు స్పాట్లో సౌలు దావీదుని చంపడానికి వచ్చినోడితో అంటున్నాడు, ఎందుకు రాజా నన్ను పట్టుకుంటావు, నేను కుక్కలాంటి, నన్ను వదిలే కుక్కనే. తగ్గింపుందా మీకు? కొత్త నిబంధనలో ఆవిడ అంటది కదా, యేసు ప్రభువారు నా కుమార్తెను బాగు చేయ ప్రభువా, నా కుమార్తెను బాగు చేయ ప్రభువా అంటే మాట్లాడలేదు ఆయన. ప్రభువా ప్రభువా కూతురు కుమార్తె బాగు చేయను అని అంటే ఏం మాట్లాడలేదు. ఆ శిష్యులు అన్నారు, ప్రభు గోలెట్టేస్తుంది ప్రభు, స్వస్థపరిచయ్యా అని అంటే యేసు ప్రభు ఏమన్నారు తెలుసా? ఇది ఇశ్రాయేల్ కోసం వచ్చింది కానీ వాళ్ళ కోసం రాలేదు అన్నాడు. ఆవిడేమని తెలుసా? అలాగే ప్రభువా ప్రభువా అయినను వదలలేదట. మత్తయి సువార్త 15లో ఉంటుంది ఆవిడ. అయినను మత్తయి సువార్త 15లో అయినను వదలలేదట. ఇంకొకసారి ఏమన్నా తెలుసా ఆయన? అమ్మా పిల్లల రొట్లు తీసుకుని కుక్క పిల్లలకి వేయుట యుక్తం కాదు. ఇది పిల్లల రొట్టు ముక్క. నేను పిల్లలంటే ఎవరో? ఈ దేవుని పిల్లల కోసం వచ్చాను, మీకోసం కాదు. కుక్క పిల్లలకి వేయటం యుక్తం కాదు. సామెత వాడాడు ఆయన. పిల్లలకు కొన్న రొట్టె ఎవరికి వేయటం యుక్తం కాదు? కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు అని చెప్పాడు. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యం ఏం చెప్తుందనంటే రొట్టె చూడండి, అప్పుడు ఏమంటది, పడిపోయిన రొట్టె ముక్కల్ని ఎవరు తింటారు? పడిపోయిన రొట్టె ముక్కల్ని ఎవరు తింటారండి? కుక్క పిల్లే కదా తిని. మన ఇంగిలి మెతుకులు పడేస్తే ఎవరు తింటారమ్మా? అప్పుడేముంది, నేను కుక్క పిల్లలు తింటాయి కదా ప్రభా, నేను కుక్కనే కదా, నేనేంటి ఈ ఎంగిలి మెతుకులు తినేదాన్ని నేను. అమ్మా నిన్ను అలాగ అనాలని కాదు, కానీ నీ విశ్వాసం చాలా గొప్పది, నువ్వు కోరినట్టే ఈ క్షణంలో జరుగుతుంది, నువ్వెంతవరకు నా మీద నమ్మకం ఉంచుతావని పరీక్షించాడు. తగ్గించుకుంది. ఇదిగో సుంకరి ఆలయానికి వచ్చాడు, పరిసయ్యుడు ఆలయానికి వచ్చాడు. సుంకరి ఓ లూకా సువార్త ఎన్నో అధ్యాయం 15వ లూకా సువార్తలో 18వ అధ్యాయంలో ఆయన ఈ మాట మాట్లాడతాడు కదా, ఏమని? ఇదిగో ఆయన దూరమున నిలిచుండి. లూకా సువార్త 18వ అధ్యాయం, ఎస్ ఎమ్ రైట్? ఆ 18వ అధ్యాయంలో 11వ వచనంలో ఆయన దూరమున నిలబడి, సుంకరి దూరం నిలబడి ఏమంటున్నాడండి? పాపిని ఎంతగా తగ్గించుకున్నాడు? ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక.
కన్నులెత్తుటకై ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొని.
13వ వచనంలో అయితే ఆ సుంకరి దూరముగా నిలబడ్డాడట. లూకా సువార్త 18:11 కదా. తగ్గించుకున్నాడు. పరిసయ్యుడు ఫ్రంట్ రోల్లోకి వచ్చేసాడు. పరిసయ్యుడు ఈ దుర్మార్గుడు, ఈ పనికిమాలినోడు, ఈ పాపి, ఈ వ్యభిచారి, ఈ తాగుబోతు, ఈ దొంగ, ఈ పనికిమాలినోడు అని ఈ చర్చిలోకి వచ్చే పెద్ద మనిషి తిడుతుంటే ఆ పాపి దుర్మార్గుడు దొంగైనోడు వెనకాల కూర్చుని అన్నాడు, అవును ప్రభువా, అవును ప్రభువా అన్నాడట. ఏమంటున్నాడు? ఈ సుంకర లాంటి కాదు ప్రభువా అన్నది లేదు అక్కడ. 11వ వచనం చదివి ముగించేస్తాను. పరిసయ్యుడు నిలబడి దేవాలయన చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులను, ఇతర మనుషులను ఈ సుంకరి వలె. ఏమన్నాడండి? అడుగో ప్రభు, ఆడు కూడా వచ్చేసాడు ఆయన దేవాలయంలోకి. ఆడంత దుర్మార్గుడు నాయన, ఆడు పనికి మాలినోడు నాయన, ఆ మనిషి కూడా వచ్చేసింది ఆయన, ఆ మనిషి తిరిగిపోతున్న ఆయన, ఈ మనిషి తిట్టిపోతున్న ఆయన అని నువ్వు హెచ్చించుకుంటున్నావు. నీలో లోపాలు లేనట్టు చూస్తున్నావు. కానీ సుంకరి yes Lord, yes Lord, yes Lord, నేను మందిరంలోకి రావడానికి యోగ్యత లేదు ప్రభువా, చర్చి మెట్లు ఎక్కడానికి నాకు యోగ్యత లేదు ప్రభువా, నేను దుర్మార్గుణ్ణే ప్రభువా, నన్ను క్షమించని రొమ్ము కొట్టుకుంటూ గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంటుంటే యేసయ్య ఏమన్నాడు తెలుసా? ఇతని కంటే అతడే బెటర్ అన్నాడు. అంతే. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఇక్కడ పొగుడుకునేవాడి కంటే, హెచ్చించుకునేవాడి కంటే, అక్కడే 14వ వచనం రాశాడు, అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడిన తాను ఇంటికి వెళ్ళిన మీతో చెప్పుచున్నాను, తన్ను తాను హెచ్చించుకునేవాడు తను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడతాడు. జాగ్రత్త సుమా. ప్రియ దేవుని బిడ్డలారా, ముగిస్తున్నాను. ప్రభు బల్ల దగ్గరికి వచ్చేటప్పుడు ఒప్పుకుంటావా లేకపోతే హెచ్చించుకుంటావా వస్తావా? నాలో ఏ తప్పు లేదు అని నిన్ను నువ్వే సమర్థించుకుంటావేమో, దానికంటే నేను బెటరు అనుకుంటున్నావేమో. దేవుడు అంటున్నాడు, ఎప్పుడైతే మనసు వచ్చిందో నీకంటే ఆడే బెటర్ అంటాడు ఆయన. దానికంటే నేను బెటరు, ఆడికంటే నేను బెటరు అని నువ్వు ఎప్పుడైతే బేరేజ్ వేసుకుంటున్నావో నాకు ఆడికి పోలికేటి. No no no. దేవుడు వాడిని కూడా క్షమించడానికి, వారి కొరకు కూడా రక్తం కార్చడానికి, వాడు నరకానికి వెళ్ళిపోతుంటే వారి కొరకు కూడా పానం పెట్టాడు ఆయన. ఏ మనుషుడు నిషేధింపదగిన వాడు కాదు. అందరూ దేవుని దగ్గరికి రావాలని దేవుని సంకల్పం ఉంటుంది. ఏ స్వభావం ఇది? బల్ల దగ్గరికి వచ్చే ముందు తగ్గించుకుంటున్నావా, హెచ్చించుకుంటున్నావా? ఇంతమందిని ముందు పెట్టానే, ఒక అబ్రహాం దుమ్మి ధూళి అన్నాడు. యేసు ప్రభువారు సిలువ పొందినంతగా తగ్గించుకున్నాడు. దావీదు కుక్కని మిన్నరునన్ను తగ్గించుకున్నాడు. ఓ ఇంకా మోషే నేనంతటి వాడిని ప్రభు అన్నాడు. ఏ అపొస్తలుడైన పౌలు ప్రధాన పాపిని, నాకున్న డిగ్రీలు, నాకున్న కళలు, నాకున్న జ్ఞానం పెంటతో సమానం, నేను అతిశయించవలసి వస్తే దేవుని బట్టే అతిశయిస్తానని ఆ పౌలు గారు తగ్గించుకుంటున్న మనం చూసాం. యోసేపు తగ్గించుకోవడం మనం చూసాం. సుంకరి తగ్గించుకోవడం మనం చూసాం. సురూపనికి వంశస్థురాలు, కనాను దేశస్థురాలు తగ్గించుకోవడం మనం చూసాం. తగ్గింపు లేకుండా గర్విష్టిగా, ఈగోనెస్, లేకపోతే ప్రౌడ్, లేకపోతే ఇతరులను చూసి ఆ యొక్క వెలిచూపు, లేకపోతే వేలెత్తి చూపే చూపు, తీర్పు తీర్చే మనస్సు తీసివేసుకుని, నేను కూడా ఒకప్పుడు అలాంటి దానినే, నేను కూడా ఒకప్పుడు అలాంటి వాడినే, ఆ దేవుని చేత కనికరింపబడి బల్ల దగ్గరికి వస్తున్నానని తగ్గించుకుని ప్రార్థించుకుని మనం బల్ల దగ్గరికి వద్దాం. తల్ల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం, తగ్గించుకుని మనస్సుతో దేవుని దగ్గరికి వద్దాం. ప్రభువా, విత్తబడిన వాక్యం నా హృదయాల్లో ఫలింపచేయి ప్రభువా. ప్రతి వారు తల్ల వంచుదాం, ప్రతి వారు తల్ల వంచుదాం. యేసయ్యా, ఎందుకు నాయన హెచ్చించుకుంటావు? నీ కులాన్ని బట్టా, నీ మతాన్ని బట్టా, నువ్వు వేసుకున్న డ్రెస్సుని బట్టా, నీకున్న బిల్డింగ్ని బట్టా, నీకున్న ఉద్యోగాన్ని బట్టా, నీకున్న డబ్బుని బట్టా, నీకున్న అందాన్ని బట్టా, నీకున్న చదువుని బట్టా, నీకున్న ఏ యోగ్యత నాకు తెలీదు. పౌలు పెంట, దావీదు మహారాజ్, కానీ కుక్క అనుకుంటున్నాడు ఆయన. ఇంకా చాలా చాలా తగ్గించుకుంటాడు. అల్పమైన దాన్ని అంటాడు, బెత్తుడు అంటాడు అంటాడు, దీనుడుని అంటాడు. ఓహో, తగ్గింపు లేదు మనకి. దేవుడి సన్నిధి అంటే భయం లేదు. దేవుని దృష్టికి మిమ్మల్ని మీరే తగ్గించుకోండి. యాకోబు యేసు ప్రభు సహోదరుడు క్రీస్తు దాసుణ్ణి అనుకున్నాడు ఆయన. ఆయన అడ్రస్ ఎలా చేశాడు మొదట? నేను దాసుడిని. పౌలు గారు కూడా నేను దాసుడిని. యేసు ప్రభు వారు నేను దాసుని పోలిక ధరించుకున్నాడు దేవుడై ఉండి, సర్వెంట్, పని మనిషి. మీ బాగా అర్థం అవ్వాలంటే దాసుని. ఓ తగ్గింపేదండి. ఓ నీ హృదయంలో ఎక్కడైనా ఉందేమో తీసేయి. తగ్గించుకోవాలి, తగ్గించుకోవాలి, తగ్గించుకోవాలి. ప్రభువా తగ్గించు, నా హృదయాన్ని కడుగు నాయన, నా పాప జీవితాన్ని కడుగు ప్రభువా, నాకు తగ్గింపు జీవితం దయచేయి ప్రభువా. యేసయ్యా, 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 తగ్గింపు మనస్సు దయచేయి ప్రభువా. ఓ దేవా, ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, దీన మనస్సు, తగ్గింపు మనస్సు మాకు అనుగ్రహించండి. యేసు ప్రభువా, మీరు ఎలాగూ సిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నారు. అయా పౌలు గారు ఎలాగూ ఓ పెంటగా ఎంచుకుని ప్రధాన పాపిని తగ్గించుకున్నాడు. అయా నాయన, మా మనస్సు మా మట్టుకు మేము తగ్గింపు స్వభావం మాకు దయచేయండి. మా వేషధారణలో, మా మాటలో, మా క్రియలో, మా ప్రవర్తనలో అబ్రహాము, దావీదు, యోసేపు నాయనా ఆ కనాను స్త్రీ, ఆ సుంకరి వలె తగ్గించుకుని నీ పాదాలు పట్టుకుని ప్రభువా నాయనా మేము నిన్ను బతిమలాడుకుని నీ కృప కొరకు వేడుకుని నీ బల్లలో పాలుపంపులు పొందే భాగ్యం ఇమ్మని, ఎవరైనా హెచ్చింపుంటే వారిని క్షమించి వారు పశ్చాత్తాపడి నీ బల్లలో పాలు పొందే భాగ్యం దయచేయమని యేసు ప్రభు వారి పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.